శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీకు తెలియని రహస్యం చెప్పాలని ఉంది బిడ్డ. ఈ అవకాశాన్ని వదులుకుంటే నష్టపోయే అవకాశం ఉంది, జాగ్రత్త అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఊహించిన విధంగా, నువ్వు ఆలోచించలేని విధంగా నేను ఒకటి నేను తెలియజేయబోతున్నాను బిడ్డ. అది ఎప్పటికీ కూడా నువ్వు తెలుసుకోలేవు. నువ్వు ఊహించనే ఊహించలేదు కాబట్టి నీకు తెలియని రహస్యం ఏంటో నేను ఈ సందేశం ద్వారా తెలియజేస్తాను. కాస్త ఓర్పు సహనంతో విను బిడ్డ. బిడ్డ, సమయం చాలా విలువైనది. అదేంటంటే అందరికీ నాపైన ఎంత భక్తి, విశ్వాసం, నమ్మకం ఉంది అనేది ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు అనుకుంటూ ఉంటున్నారు కదా, బాబా అని నిన్ను మనస్ఫూర్తిగా నమ్మాను, బాబా నా వెంట ఉన్నారు, బాబా చెప్పిన మార్గంలో నేను నడుస్తున్నానని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు కదా. మీలా అనుకున్న వారందరిలో కూడా ఎప్పుడు కొంతమంది నా నిజమైన బిడ్డలు ఉన్నారు. వారు ఎవరో, అందులో నువ్వు ఉన్నావో లేదో ఈ వీడియో ద్వారా తెలుసుకో బిడ్డ. అలాగే నువ్వు చేస్తున్న పొరపాట్లు కూడా నీకు తెలియజేస్తాను. నా నిజమైన బిడ్డలంటే ఎలా ఉండాలో, మీరు ఏ విధంగా నన్ను నమ్మి కొలుస్తున్నారో, మీరు కొలిచే దాంట్లో ఎంతవరకు నిజం ఉందో, ఎంతవరకు నమ్మకం ఉన్నదనేది నీకే ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. బాబా అంటే దైవం, గురువు, తల్లి, తండ్రి అన్నీ నీవే బాబా అని చెప్తూ ఉన్నారు కదా, అది ఎంతవరకు నిజం బిడ్డ? ఒక్కసారి ఆలోచించు. నేనే దైవం అన్నావు, నేనే గురువు అన్నావు, తల్లి తండ్రి అని కూడా నేనే అన్నావు. మరి అన్నీ నేనై ఉండగా నువ్వు వేరే గురువు కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు బిడ్డ? నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎంతోమంది ధనం కోసం నిన్ను ఎన్నో విధాలుగా మోసం చేస్తూ ఉన్నారు. అందులో గురువు అని చెప్పి నీ తలరాతను మారుస్తారని చెప్పి కూడా ఎంతోమంది నిన్ను మోసం చేస్తూ ఉన్నారు. ఎన్నో విధాలుగా నువ్వు డబ్బు పరంగా మోసపోయావు కదా బిడ్డ. ఇప్పటికైనా నీకు తెలుస్తుందా? గురువు దైవం అని నేనే అన్నావు కదా, మరి ఇంకో గురువు కోసం నువ్వు ఎందుకు అంటే ఎందుకు మోసపోతున్నావు బిడ్డ? నువ్వు మనస్ఫూర్తిగా నన్ను నమ్మితే నన్ను పక్కన పెట్టి నేను చెప్పిన మార్గం అంటే విను. వేరే గురువు కోసం ఎందుకు ఎదురు చూస్తున్నావు? ఆ గురువు నీ తలరాత మారుస్తారంటే ఎలా నమ్మగలుగుతున్నా బిడ్డ? మీరు ఎంత అమాయకంగా ఉండబట్టే మీ జీవితంలో మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎన్నో విధాలుగా మోసం చేస్తూ ఉన్నారు. అది నువ్వు గమనించలేకపోతున్నావు బిడ్డ.
నన్ను నమ్మి నా భక్తులకి, నన్ను మనస్ఫూర్తిగా నమ్మే నా భక్తులకి నేనే దైవం, నేనే గురువని నమ్మేవారు నేను చెప్పిన మార్గంలో నన్ను నమ్ముతూ ఉంటారు. కానీ వేరే మార్గంలో వేరే గురువు కోసం వెతుకులాట మాత్రం చేయరు. అది నువ్వు చేస్తున్నావా లేదా అన్నది నీకే వదిలేస్తున్నాను బిడ్డ. నా మీద నమ్మకం ఉంటే నీ కష్టం ఏదైతే ఉందో నాకు అది విడిచిపెట్టు, అది నేను చూసుకుంటాను. ఇంకొక విధంగా నువ్వు ధనం పరంగా మోసపోకు. బాబాని మనస్ఫూర్తిగా నమ్మితే కనుక మీరు ఎవరికైనా ఏదైనా చేయాలనుకుంటే మీరు నోరు లేని జీవాలకి ఆహారం పెట్టండి, ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టండి. ఇది ఒక్కటి చేస్తే చాలు బిడ్డ. మీరు ఎంత నష్టం జరిగినా, మీకు ఎన్ని దోషాలు ఉన్నా సరే మీరు చేస్తే కేవలం అన్న ద్వారా అంటే అన్నదానం ద్వారానే అవి మీకున్నటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఒక విషయం చెప్పనా బిడ్డ, నీ జీవితంలో నీకు ఎలా బ్రతకాలో తెలియదు, ఎలా కష్ట నష్టాలు ఎదుర్కోవాలో కూడా తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. చాలా చాకస అంటే ఎలా ఎవరితో సైక్యంగా ఉండాలని నీకు తెలియదని ఒప్పుకుంటానమ్మా. కానీ నీకంతా తెలిసే నీకు నీ దగ్గరికి వచ్చిన బంధాన్ని ఎందుకు దూరం చేసుకుంటున్నా చెప్పు. ఎవరికెవరూ శాశ్వతం కాదని చెప్పాను కదా. నిజం చెప్పాలంటే నీకు నువ్వు కూడా శాశ్వతం కాదు, భగవంతుడొకడే శాశ్వతం. అయినప్పటికీ ఆ భగవంతుడేం చేస్తాడంటే కొన్ని బంధాలనిచ్చి ఈ భూమిపైకి పంపిస్తాడు. కాపాడుకోవాలి, నిలుపుకోవాలని మీపైన పైన అంటే మీపైనే ఆధారపడి ఉంటుంది బిడ్డ. ఏదైనా కానీ ఒక బంధాన్ని నిలుపుకోవాలనుకున్నా వద్దనుకున్నా అది నీ ప్రవర్తన బట్టే ఉంటుంది. అయితే నువ్వేం చేస్తున్నావు బిడ్డ? చక్కగా కూడా చాలా చూడముచ్చటగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కానీ ఎవరో మూడో వ్యక్తి మీ వద్దకు వచ్చి తెలియనటువంటి వ్యక్తి తెలిసిన విషయాలను చూడనటువంటి విషయాలు నీతో చెప్పేస్తే నమ్మేస్తావా? నిజంగా వారు ప్రవర్తన ఏంటో నీకు తెలియదా? అలాగే వారు నీతో ఏ విధంగా నడుచుకుంటున్నారో నీకు తెలియదా? ఇవన్నీ కూడా వారి కుటుంబాన్ని ఆలనా పాలన అంతా చూసుకున్నటువంటి నువ్వు భూమాతకు ఉన్నటువంటి భారం ఏ విధంగా ఉంటుందో అంత భారం నీపై పడినప్పటికీ కూడా ఈ భూమాత ఏ విధంగా అయితే ఓర్పుగా ఉంటుందో శ్రద్ధతో నువ్వు కూడా ఎందుకు ఇలా మర్చిపోతున్నావు? ఎందుకు ఇలా నీ జీవితాన్ని చిత్రవద చేసుకుంటున్నావు? ఎవరో వచ్చినటువంటి వ్యక్తి ఆమె నీ వ్యక్తి కాదు, బయటవారు ఏమి కూడా నీకు కాదు. సలహాలు ఇచ్చేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటారు బిడ్డ. అలాంటప్పుడు నువ్వు సలహాలు పాటించాలని రాసిపెట్టి ఉందా? ఎవరో తెలియని వ్యక్తికి నీ ఇంట్లో జరిగినటువంటి విషయాలన్నీ కూడా, నీకు నీ బంధానికి మధ్య జరిగినటువంటి విషయాలన్నీ కూడా, ఏదైనా చిన్నపాటి గొడవల విషయాలు కూడా చెప్పేస్తే ఈరోజు సమాజంలో నీకంటూ ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందవలసిన నువ్వు ఈరోజు నీ బంధానికి దూరం అయ్యేంత వరకు తెచ్చుకున్నావు బిడ్డ. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని వారి మాటలు పూర్తిగా నమ్మితే నీ బంధాన్ని నువ్వు కోల్పోవడం వల్ల నష్టపోయింది నువ్వే కదా. ఒక కుటుంబాన్ని నష్టపోయావని చెప్పుకోవచ్చు. మీరు ఎవరైనా అంటే ఇంకా చెప్పాలంటే నీ గురించి అర్థం చేసుకున్నటువంటి బంధాన్ని నువ్వే నీ చేతులారా దూరం చేసుకుంటున్నావు బిడ్డ. కాబట్టి నీ సాయి తండ్రి ఎందుకు ఇలా చెప్తున్నాడో కాస్త ఆలోచించు. కాస్త ఆలోచించి నీ జీవితం పైన నీ భవిష్యత్తు పైన దృష్టి పెట్టు బిడ్డ.
ఇప్పటి వరకు నిన్ను బాధ పెట్టినా నీ బలాన్ని తెలుసుకున్నారు. ఓపిగ్గా ఉన్నావు. ఇదే నీ బలమని నాకు కూడా అర్థమైంది. ప్రేమ మాత్రమే నీ బలహీనత తల్లి. ప్రేమగా ఎవరైనా నాలుగు మాటలు మాట్లాడితే చాలు, వారిని గుడ్డిగా నమ్మిస్తావు. ఇదే నీ బలహీనత. కానీ వారందరూ నీకు సహాయంగా ఉండరమ్మా. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. నీకు అవసరం వచ్చినప్పుడు అందరూ కూడా చేతులెత్తేస్తారు. కాబట్టి నీ జీవితాన్ని నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకుంటాను. నీ జీవితాన్ని నీ కోసం మాత్రమే జీవించు బిడ్డా. నీ బాబా యొక్క ఆశీర్వాదాన్ని అందిస్తున్నాను. కాబట్టి నీ సాయి మాటలన్నీ కూడా జాగ్రత్తగా మలుచుకొని గుర్తుపెట్టుకుని సంతోషంగా ఉండు బిడ్డా. సరైన సమయంలో నీకు కావలసినవన్నీ దక్కుతాయి. ఎన్నాళ్ళ నుంచో అనారోగ్యంతో బాధపడుతున్నావు కదమ్మా. నీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక మంచి తీర్పు నీకు దొరకబోతుంది. ప్రతి కష్టాన్ని బాధని తొలగించి నీ జీవితాన్ని నువ్వే మార్చుకునేలా నీకు ఒక అవకాశం కల్పిస్తానమ్మా. నువ్వు ఆశపడింది నీకు దొరికేలా చేస్తాను. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, సహాయం చేయడానికి తెలివితేటలు డబ్బు అవసరం లేదమ్మా. హృదయంలో మంచి మనసు ఉంటే చాలు. ఇతరులకి సహాయం చేసే గుణం నీకున్నంత వరకు నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చేసే సాయం శ్రీరామ రక్షగా మారి నీకు శ్రీరా అంటే నిన్ను నువ్వే శ్రీరామ రక్షగా కాపాడుకుంటుంది. నీకు ఎన్ని సమస్యలు వచ్చినా సరే వచ్చినవన్నీ వాటంతటవే తొలగిపోతాయి బిడ్డ. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వారికి సహాయం చేస్తూ ఉండు. అప్పుడే నీ జీవితం మరింత ఆనందమయంగా మారుతుంది తల్లి. నేనిచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటే ఇక నీకన్నీ కూడా ఆనందాలు సంతోషాలేనమ్మా. నీ జీవితం ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.